గురుజీ, ఇంకా ఎక్కువ మంది Sanatana dharmam Sanatana dharmam అని అంటున్నారండి. అక్కడ తమిళనాడు ఉదయనిధి అంటే డిప్యూటీ సీఎం అనమాట. ఇక్కడ పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ సీఎం కూడా Sanatana dharmam అని చెప్తున్నారు. వాళ్ళు వ్యతిరేకంగా అంటున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని పదం విన్నాం, ఎక్కువ ప్రాచుర్యం పొందిందన్నమాట పవన్ కళ్యాణ్ గారు అనటంతో. ఏంటో సార్ మీ మాటల్లో Sanatana dharmam అంటే ఏంటో తెలుసుకుందాం అనుకుంటున్నాను సార్.
ఏ ధర్మము పుట్టినటువంటి జీవిని మోక్ష మార్గం వైపుకు తీసుకెళ్లి మోక్షంలో ఉంచుతుందో, సనాతనుడు ఎవరు? పరమాత్మ. ఏ జ్ఞానం వల్ల నువ్వు మళ్ళీ స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతావో దానిని Sanatana dharmam అంటారు అని సమాధానం చెప్పాలి ఎవరైనా అడిగితే. సనాతన ధర్మము మన స్వస్వరూపాన్ని మనం తెలుసుకోవడం. నేనెవరు, ఈ జీవుడు ఎవరు, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, నేను మాట్లాడుతున్నా, ఇందులో ఏదో వాయువు ఉంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ఈ వాయువు ఆగిపోయింది అనుకోండి, అన్నీ ఉన్నాయి, నరాలు ఉన్నాయి, స్నాయువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇది జడం. అంటే ఒక చైతన్యాన్ని ఇచ్చేది ప్రాణం ఎలాగో ఒక జీవన్ముక్తినిచ్చేది సనాతనము. అంతే. ఇది మించి ఇంకొక ప్రపంచంలో ఇంకో ధర్మం లేదు. ముక్తినివ్వగలిగేటటువంటి ధర్మము, మోక్షాన్నిచ్చేటటువంటి ధర్మము, నీకు పరమాత్మకి అభేదము అని చెప్పగలిగేటటువంటి ధర్మము, అదే Sanatana dharmam.
అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారా? చాలా మంది ఏమంటారంటే, కొంతమంది పార్టీ వాళ్ళు ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు ఏమంటారంటే, నువ్వు డిప్యూటీ సీఎం అయ్యావు, నువ్వు చేయవలసిన కార్యం వేరే ఉంది, ప్రజల సేవ ఉంది కదా, నువ్వు Sanatana dharmam మాట్లాడేటట్టు అక్కడ బంగారయ్య శర్మ గారు ఉన్నారు, ఇంకా పీఠాధిపతులు ఉన్నారు, మీరెవరు, మీకేంటి సంబంధం అని అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి జేబులో 10 రూపాయలు ఉందండి. ఎవడో పాపం అన్నార్తితోటి ఉన్నాడు, వాడు వచ్చి అయ్యా అన్నం ఏమన్నాడు, ఈయన 10 రూపాయలు తీసి ఇస్తున్నాడు. నీకు సనాతన ధర్మంతో పని ఏంటయ్యా? బంగారయ్య గారు ఉన్నారు, లేకపోతే ఇంకో చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, ఇంకో గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, ఇంకో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు ఉన్నారు, జగద్గురువులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు అంటే వాళ్ళకేం సమాధానం చెప్తారు మీరు?
ఒకటి ఈయన చేతిలో ఉంది చేస్తున్నారు ఆయన.
అప్పుడు ఆయన ఫాలో అవుతున్న ధర్మం ఏది? వేదం చెప్పినటువంటి నలుగురికి దానం చెయ్యి అని మొట్టమొదటి ఈ ప్రపంచంలో భూమి మీద చెప్పింది Sanatana dharmam. నాకొద్దు అన్నాడు అంటే నేను ఎదుటివాడి మంచి కోరుకోను అని చెప్పేవాడు. వాడికంటే దుర్మార్గుడు ఎవడు ఉంటాడు? దుర్మార్గ చరాధముల కింద లెక్క వేయాలి వాళ్ళందరినీ. అలాంటి దుర్మార్గం ఇప్పుడు బట్ట దానం చెయ్యి అని చెప్తుంది ధర్మం, Sanatana dharmam. ఆ దానం చేయడానికి ఎవడో ఉన్నాడు, నువ్వెందుకంటే? పూజ దేవుడు ఉన్నాడండి, ఆయన పుట్టినటువంటి మతం ఏమిటి?
ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ గారు ఉన్నారు, ఆయన నెత్తి మీద ఇలా టోపీ పెట్టుకున్నారు. Sanatana dharmam నీకెందుకు? మీ ఇస్లాం ధర్మం చూడటానికి ముల్లాలు మౌల్వీలు ఉన్నారు, నువ్వు ఎంపీవి కదా, నీకెందుకు నెత్తి మీద ఆ టోపీ అన్నవాడు ఎవడు కనిపించలేదే నాకు ఇప్పటిదాకా. ఒక్కడు కూడా నాకు ఈ రోజు దాకా అసదుద్దీన్ ఓవైసీ గారు నీ మాట అన్నవాడు లేడు. నువ్వెందుకయ్యా మస్జిద్లకు వెళ్తావు, నువ్వెందుకయ్యా మసీదుల గురించి కొట్లాడుకుంటావు, దాని గురించి నీ మిల్లాలు ఉన్నారు కదా, నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అదే మసీదులకు ఇట్లా అన్యాయం జరుగుతుంది అని ఇంకొక ఇతరత్రమైన పార్టీ వాళ్ళు ఎవరైనా అసెంబ్లీలో కానీ ఇంకో చోట కానీ రైజ్ చేసినప్పుడు నువ్వెందుకయ్యా Sanatana dharmam గురించి మాట్లాడతావు అని అడిగిన వాడిని చూడలేదు నేను. మన బోనాలు ఇవి వచ్చినాయి, కేసీఆర్ గారు వాళ్ళు చీరలు పెట్టారు, రేవంత్ రెడ్డి గారు చీరలు పెట్టారు, నీకెందుకయ్యా Sanatana dharmam? వాళ్ళు ఎవరో చూస్తారు అనట్లేదే, మీరే ఎంకరేజ్ చేస్తున్నారు కదా. పోనీ ఇదంతా క్రిస్మస్ వచ్చింది, తాయిలాలు ప్రకటిస్తున్నారు, ఇస్తున్నారు, నీకెందుకయ్యా ధర్మం గురించి? దాని గురించి పాస్టర్లు ఉన్నారు, దాని గురించి వేరే వాళ్ళు ఉన్నారు, నువ్వెందుకు అని అడిగేవాడు లేడు. ఒళ్ళు కొవ్వెక్కి సూడో సెక్యులరిస్టులు అని చెప్పుకొని తిన్న దరక్క ధర్మము అంటే ఏదో ఒకళ్ళకి పనికొచ్చేది ఇంకొకళ్ళకి పనికిరానిది అనేది కాదు.
కాదు,
ధర్మము అంటే మానవాళికి మంచి జరిగే ప్రతిదాన్ని ధర్మము అంటారు. ఇప్పుడు ఒక హెరిటేజ్ ఉందండి, ఓ గుడి ఉంది, హెరిటేజ్ బిల్డింగ్. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాడు ఆ హెరిటేజ్ బిల్డింగ్ ని కాపాడుతున్నాడా కాపాడట్లేదా?
అవునండి, వాళ్ళ డ్యూటీ అది.
ఎందుకు? బంగారయ్య శర్మ గారు ఉన్నారు, మత పెద్దలు ఉన్నారు, జగద్గురువులు ఉన్నారు, ఇంకా ఇతరులు ఉన్నారు కదా, నీకెందుకయ్యా గుడి గురించి, ధర్మంతో సంబంధం అయింది కదా అని అనట్లేదే ఎవడు? దాన్ని కాపాడాలంటున్నాడు కదా.
అవునండి,
అది ఎప్పుడుంది? ఈ ధర్మం ఉంటే ఆ 100 ఏళ్ల సంవత్సరాల చరిత్ర, 1000 సంవత్సరాల క్రితం చరిత్ర, ఆ 3000 సంవత్సరాల క్రితం చరిత్ర ఎప్పుడుంది? ఈ ధర్మం ఉంటే ఉంది. కాబట్టి ఆ చరిత్రని కాపాడటం నీకు గవర్నమెంట్ బాధ్యత అయితే, ఈ ధర్మాన్ని కాపాడటం కూడా గవర్నమెంట్ బాధ్యత. నా ఎండోమెంట్స్ డబ్బులు తీసుకోవడము, దాన్ని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడం అనేది నీ బాధ్యత, నీ గొప్పతనం అని నువ్వు అనుకుంటే, ప్రభుత్వానికి ఈ ధర్మాన్ని కాపాడటం కూడా నీదే. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సనాతన ధర్మాన్ని కాపాడతా అన్నాడే గాని ఇస్లాంని పడగొడతాను, క్రిస్టియానిటీని తగలబెడతాను అనలేదే.
అనలేదండి.
మరి సనాతన ధర్మాన్ని కాపాడటం అంటే అది తప్పుడు పని ఎందుకు అనుకుంటున్నారు? Is it anti constitutional? Religion is a right. When religion is a right అన్నప్పుడు, సనాతన ధర్మానికి ఒక థ్రెట్ ఉంది అన్నప్పుడు దాన్ని కాపాడతా అంటే you are going as per constitution. ఇందులో కాన్స్టిట్యూషన్ కి అగెయిన్స్ట్ గా ఏముంది? ఎవడైతే చెయ్యకూడదు అంటున్నాడో, దానికి మత పెద్దలు ఉన్నారు, గవర్నమెంట్ చేయదంటున్నాడో వాడు యాంటీ కాన్స్టిట్యూషన్,
అతను ఎవడైతే విమర్శిస్తున్నాడో వాడు
వాడు యాంటీ కాన్స్టిట్యూషనల్ అంతే. అసలు ధర్మ వ్యతిరేకి, సంఘ వ్యతిరేకి. అలాంటి వాడికి ఆకలేసినప్పుడు వాడి పెళ్ళాన్ని కూడా కూడుపెట్టకూడదు. కూడుపెట్టడం ధర్మమే.
ఎవడెవడు సనాతన ధర్మాన్ని తిడుతున్నాడో వాడు వాడు ఇష్టమున్నా లేకపోయినా ఈ భూమి మీద సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నాడు. ఏమండి, సూర్యుడి చుట్టూ ప్రదక్షిణం, దేవుడి చుట్టూ ప్రదక్షిణం, ఇది ఏ సంప్రదాయంలో ఉందండి? ముందు
మనకు తెలిసినంతవరకు హిందూ ధర్మం అనుకుంటున్నాను.
హిందూ ధర్మంలోనే కదా.
అవునండి.
నువ్వు ఈ భూమి మీద ఉన్నావు, నువ్వు పెద్ద నాస్తికవాదివి, నీకంటే నాస్తికవాది లేడు, నువ్వు మహా దారుణమైనటువంటి స్థితిలో మాట్లాడతావు. ఇప్పుడు భూమి మీద ఉండి సూర్యుడి చుట్టూ సంవత్సరం సంవత్సరం ప్రదక్షిణం చేస్తూనే ఉన్నావు కదా, అంటే సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నావు కదా. నువ్వు ఏనాడు సూర్యుడి చుట్టూ ప్రదక్షిణాన్ని ఆపేస్తావో ఆ రోజు సనాతన ధర్మాన్ని తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు. ఎప్పటిదాకా నేను చెప్పిన దేవుడి చుట్టూ నోరు మూసుకొని భూమి మీద కూర్చొని నువ్వు ప్రదక్షిణం చేస్తున్నావో సనాతన ధర్మాన్ని పాటిస్తున్నట్టే. వాడు క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఇంకొకళ్ళైనా ఎవరైనా కానివ్వండి, ప్రదక్షిణము చేస్తున్నారు. ఆ ప్రదక్షిణం జరిగితేనే ప్రకృతి, ఆ ప్రదక్షిణం అయితేనే మనకు ఆహారం, ఆ ప్రదక్షిణం జరిగితేనే ఇన్ని రకాలైనటువంటి మార్పులు. కాబట్టి సనాతన ధర్మము అంటే ఏమిటి అని లోతులు తెలియనటువంటి వాడు, ధర్మం గురించినటువంటి కించిత్ జ్ఞానం కూడా లేకుండా ఏ ఆక్స్ఫోర్డ్ లోనో ఇంకో చోట చదువుకొని ఈ నైతిక విలువలతో కూడినటువంటి మూలాలు చూడనటువంటి వాడు. ఇప్పుడు సనాతన ధర్మం ఎందుకు అనే పదం చెప్పారు కదా, నేను చెప్తాను. తల్లిదండ్రుల్ని పిల్లవాడు చూడాలి, ఇది సనాతన ధర్మం. నీ పిల్లల్ని నువ్వు చూసుకోవాలి, ఇది సనాతన ధర్మం. చెప్పమనండి, గవర్నమెంట్ చెప్పకూడదు, నీ పెద్దవాళ్ళని చూడకూడదు, నీ పిల్లల్ని పట్టించుకోకూడదు అనమనండి. సనాతన ధర్మం వద్దు, ఇది నువ్వు ఆచరించాలని చెప్తున్నావా, నువ్వు సనాతన ధర్మాన్ని చెప్తున్నట్టే. నీకంటే ఆయన బెటర్ గా చెప్తున్నాడు ధైర్యంగా ముందరకు వచ్చి. నువ్వు దొడ్డిదావున వేరే మాటలు చెప్పి బయటకు వచ్చి ఇంకో మాటలు చెప్తున్నావు. కాబట్టి సనాతన ధర్మము అంటే ఏమిటి అని తెలియనటువంటి మూర్ఖులు దీన్ని వంక పెడతారు తప్ప, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటిది చాలా గొప్ప పని. సనాతన ధర్మాన్ని తిట్టేటటువంటి ఆ మహానుభావుడు ఏది ఉదయనిధి స్టాలిన్, వాళ్ళ అమ్మని గుళ్ళకెళ్ళటం నుంచి ఆపాలి, వాళ్ళ అమ్మని పూజల నుంచి ఆపాలి. వాళ్ళ ఇంటి ముందరే ఒక వినాయకుడు బొమ్మ ఉంటే రోజు తాతగారు ఉత్తరాయం పడేసినట్టుగా పడేసి తీసుకొని వంగి భుజం మీద వేసుకుండేది ఆపాలి. బయటికి ఒక మాట లోపల ఒక మాట మాట్లాడేటటువంటి చరిత్ర ఎప్పుడూ మంచిది కాదు. వాళ్ళ అమ్మ చేసే పూజల పుణ్యం వల్ల మండోదరి లాంటిది వాళ్ళ తల్లి. అర్థమైందండి? ఇవాళ ఇంద్రజిత్ వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, రావణాసురుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. భవిష్యత్తులో వాళ్ళ పరిస్థితి ఏదో ఈ పరిస్థితి కూడా అదే అవుతుంది.
ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే సనాతన ధర్మం అంటే హిందూ అనుకుంటున్నారు. ఆయన క్లియర్గా చెప్పారండి, మన ఇతర మతాలను గౌరవిద్దాము, క్రిస్టియన్ కానీ అది జైన్లు అవ్వచ్చు, లేదంటే ముస్లిం, ఎవరినైనా గౌరవిద్దామని చెప్పారండి ఆయన.
ఆయన చెప్పడం ఏమిటి? సనాతన ధర్మమే చెప్తోంది కదా. ఇవాళ జ్యూస్ భారతదేశంలో శరణార్థులై వచ్చారా? ముస్లిమ్స్ ఇక్కడ వచ్చి బతుకుతున్నారా? క్రిస్టియన్స్ ఇక్కడికి వచ్చి బతుకుతున్నారా? ఇది ఒకప్పుడు పూర్తిగా సనాతన వైదిక ధర్మ భూమే కదా.
ఈ మతాలు పుట్టక ముందు నుంచే ఇది వైదిక ధర్మానికి చెందిన భూమి కదా.
అవును.
ఎక్కడ ఎక్కడ మాసకర్స్ జరిగినా, ఇవాళ దలైలామా గారు వచ్చారు, వాళ్ళ మీద అక్కడ మాసకర్ జరుగుతోంది, మనం రక్షణ ఇచ్చామా లేదా? ఎవరిని కాపాడలేదని టాటా గారు స్వయంగా చెప్పారా లేదా? రతన్ టాటా గారు పై వాళ్ళందరూ ఏం చెప్పారు? మాకు ఆశ్రయం ఇచ్చినటువంటి భూమిది, మమ్మల్ని అందరూ వెళ్ళగొడుతున్న టైంలో మాకు ఆశ్రయం ఇచ్చారు అని పార్సీలు చెప్తున్నారు. ఎవరిని రక్షణ? సనాతన ధర్మము ఇతరులని గౌరవిస్తూ తన ధర్మాన్ని ఆచరించుకుంటే గౌరవం. బై డిఫాల్ట్, బై బర్త్ ఈ ధర్మంలో పుట్టినవాడు సెక్యులర్. ఈ ధర్మంలో పుట్టినవాడు సెక్యులర్ తప్ప ఇంకా ఎక్కడ పుట్టినవాడు సెక్యులర్ కాదు. మిగతా ఎవరికి సెక్యులరిజం అంటే తెలియదు, అది అవగలిగే అవకాశం కూడా లేదు.
ఒక హిందూ ప్రతివాడు కూడా క్రిస్టియన్ కూడా నమ్ముకుంటారండి. ఆ ప్రసాదిస్తే తీసుకుంటారు, లేదంటే ముస్లిం గారు బెల్లం బూంది అంటారు, అది ఇస్తే ఉరుసుకెళ్తే తీసుకుంటారు.
ఒకప్పుడు మనకి కొన్ని పద్ధతులు ఆచారాలు ఉండేవండి. ఆ పద్ధతులు ఆచారాల్ని మనం తప్పి బయటికి రావడం వల్ల మనము వాళ్ళు ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళని గౌరవిస్తే చాలు.
అవునండి.
అర్థమైందండి?